Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు కారం పొడి అండి. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే మనము ముదురుగా ఉండే కరివేపాకుని తీసుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని మనం ఆరబెట్టుకోవాలండి పొడిగుడ్డలో. ఇలా మనకు తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. మనకి ఎంత కావాలో అంత క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇలా మనకు కావాల్సిన పదార్థాలు అయితే ముందుగా అయితే కరివేపాకు, తర్వాత అయితే శనగపప్పు అండి, రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు అయితే తీసుకుంటున్నానండి. తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, ఎండుమిర్చి అండి, మన కారం కొద్దీ నేనైతే ఒక పది తీసుకున్నాను. కొద్దిగా చింతపండు, కొన్ని మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఒక స్పూన్ నువ్వులండి, మనకు టేస్ట్ బాగుంటుంది. ఈ వెల్లుల్లి అయితే ఒక రెండు పెద్ద గడ్డలు అయితే తీసుకున్నాను. ముందుగా మనము వీటన్నిటిని వేయించుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక్కొక్కటి వేయించుకోవాలి. ముందైతే రెండు స్పూన్ల శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. తర్వాత రెండు స్పూన్ల మినప్పప్పు అండి. వీటిని మనము దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ తగ్గించి కొద్దిగా వేగాక ధనియాలు అయితే వేసుకుందాము, టూ స్పూన్స్ అండి. వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా మనకు దోరగా వేగాలి. ఇలా వేగాక కొద్దిగా కొన్ని అయితే మెంతులండి, వీటిని కూడా వేయించుకోవాలి బాగా. ఇప్పుడు మనము జీలకర్ర అయితే వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర అండి. మనకు జీలకర్ర త్వరగానే వేగుతుంది. మనం ఈ పొడిలో వేరుశనగ పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. చూడు, ఇలా వేగాక అయితే మనము ఇందులో కొద్దిగా చింతపండు అయితే వేసుకుందాము. చింతపండును కూడా కొద్దిసేపు వేయించుకుందామండి. తర్వాత మనము లాస్ట్లో అయితే నువ్వులు అయితే యాడ్ చేసుకుందాము. మనకు నువ్వులు త్వరగానే వేగిపోతాయి కదండి, అందుకే ఒక స్పూన్ నువ్వులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ నువ్వులు అయితే వేగాక మనం లాస్ట్లో అయితే కొద్దిగా అయితే మనం ఇందులో ఇంగువ అయితే వేసుకుందాము. హింగ్ అండి, ఇంగువ టేస్ట్ అయితే బాగుంటుంది. అలానే కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము.
వీటిని ఒక నిమిషం అలా వేయించేసి స్టవ్ అయితే ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు మనకు అన్నీ బాగా వేగిపోయాయి కదా, ఇలా వీటిని చల్లారనిద్దాము. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి అయితే తీసుకుందామండి. నేనైతే రెండు కప్పులు కరివేపాకు తీసుకుంటున్నానండి. దానికి ఒక పది పదకొండు ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఈ కారం అయితే మాకు సరిపోయింది. మీరు కొంచెం కారం తినేలా ఉంటే ఇంకొక త్రీ ఫోర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి ఎండుమిర్చిని. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని ఇందులో మనము జస్ట్ కొంచెమే కొంచెం ఆయిల్ వేసుకొని మనం కరివేపాకు అయితే దీంట్లో యాడ్ చేసుకుందామండి. నేనైతే రెండు కప్పులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకునే ఈ కారము, ఉప్పు ఇవంతా మనం తీసుకునే కరివేపాకుని బట్టి యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ తీసుకుంటే ఎక్కువ క్వాంటిటీ. ఇప్పుడు ఈ ఆకుని మాడిపోకుండా ఫ్లేమ్ తగ్గించుకొని బాగా వేయించుకోవాలండి. మనకి కరివేపాకు తినడం వల్ల మన కంటికి చాలా మంచిదండి. చూడండి, ఇలా మనం అలా పట్టుకుంటే అలా నలిగిపోయేలాగా వేయించుకోవాలి మాడిపోకుండా. ఇప్పుడు అన్నిటినీ చల్లారాక వీటిని పౌడర్ అయితే కొట్టుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇవి బాగా చల్లారాయండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ బౌల్లో వేసుకుందాము. మన హెయిర్ గ్రోత్ కూడా చాలా ఉపయోగపడుతుంది కరివేపాకు పొడి. పత్యాలకు కూడా యూజ్ చేస్తారండి బాలింతలో. ఇవి వాళ్ళకి ప్రాసెస్ ఇంకో వేరేగా ఉంటుంది కొంచెము. చూడండి, ఇప్పుడు వేయించి పెట్టుకున్న కరివేపాకు మనకు చల్లారే కొద్దీ చూడండి బాగా నలిగిపోయింది. ఇప్పుడు వీటిని మనము పొడి కొట్టుకుందామండి. చూడండి, మనము పొడి అంతా కొట్టుకున్నాక లాస్ట్లో ఈ వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకుందామండి. ముందే యాడ్ చేసుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది, అంతకు బాగుండదు. లాస్ట్లో వేసుకున్నాక జస్ట్ ఒక పల్ అలా ఇస్తే చాలండి, చేస్తే సరిపోతుంది. మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి వెల్లుల్లి రెబ్బలు, నోటికి బాగుంటుంది. చూడండి, మనకు అక్కడక్కడ కనిపిస్తూ వెల్లుల్లి మనకు తినేటప్పుడు కూడా బాగుంటుంది. అంతే అండి, మనకు ఎంతో టేస్టీ కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు కారం పొడి ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ కరివేపాకు పొడి చల్లారనియాలి. చల్లారాక ఏదైనా ఒక డబ్బాలో, తేమ లేకుండా ఉండే డబ్బాలో, గాలిపోకుండా ఉండే డబ్బాలో అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇలా మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు మార్నింగ్ టిఫిన్లోకి అలా వేసుకోవచ్చండి. మన పిల్లలు మామూలుగా అయితే కరివేపాకు తీసేస్తారు కదా, ఇలా పౌడర్ చేసి ఇస్తే రైస్లో అయినా సరే ఇడ్లీ దోశలోకైనా చాలా బాగుంటుంది, తినేస్తారు. ఇలా మనము స్టోర్ చేసుకుంటే టెన్ డేస్ అయితే చాలా బాగుంటుందండి ఏదైనా సరే. తర్వాత ఏదైనా కొద్దిగా టేస్ట్ మారుతుంది. చూడండి, ఇలా స్టోర్ చేసుకొని మనమైతే ఈ కరివేపాకు పొడిని వాడుకోవచ్చు. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.